ఈ మాఘమాసంలో మర్చిపోకుండా తెల్ల జిల్లేడుతో ఈ విధంగా చేయండి. ఇలా చేస్తే చాలండి, మీకుండే దిష్టి దోషాలన్నీ పోతాయి, సర్వదరిద్రాలు పోయి చక్కని యోగం ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా అద్భుత ఫలితం వస్తుంది. చెప్పుకోదగ్గ విషయం అండి. జిల్లేడుతో ఈ విధంగా ఖచ్చితంగా ఆచరించి చూడండి. ఇలా ఆచరించడం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. ఎందుకంటే మాఘమాసం మనకి చాలా ప్రత్యేకమైన మాసం అని చెప్పవచ్చు. ఈ మాసం మనకి చాలా శక్తివంతమైన మాసం కాబట్టి సూర్యుడిని ఆరాధించడం వల్ల అద్భుత ఫలితం కలుగుతుంది. అలానే కాకుండా జిల్లేడు చెట్టు గురించి మనందరికీ తెలిసిన విషయమే కదా. అందులో ముఖ్యంగా తెల్ల జిల్లేడు. ఈ తెల్ల జిల్లేడు అనేది శ్వేతార్క గణపతిగా కూడా చెప్పబడుతుంది. ఇది చాలా శక్తివంతమైందిగా కాబట్టి భావిస్తున్నారు. కాబట్టి తెల్ల జిల్లేడు మనకి మంచి సుఫలితాలను ఇచ్చి మనం ఇంటిపైన ఉండే నరకన్ను, నరదిష్టి అన్నీ తొలగించడానికి, అలానే వచ్చేసి మంది మనల్ని చూసి ఏడుస్తుంటారు, కుళ్ళుకుంటారు, అలాంటి వాటి నుంచి కూడా బయటపడడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మాఘమాసం వెళ్ళేలోపు ఖచ్చితంగా ఈ తెల్ల జిల్లేడు పరిహారం చేసి చూడండి. ఆ విధంగా చేయటం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. అసలు జిల్లేడుతో మనం ఏం పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి శుభ ఫలితం కలుగుతుంది అని తెలుసుకుందామండి. ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే వీడియో మొత్తం క్లియర్గా చివరి వరకు వింటూ ఉండండి. మన ఇంటిపైన అనేక రకాలుగా దిష్టి తగులుతూ ఉంటుంది. అది కన్ను దిష్టి అయినా సరే, చెడు దిష్టి అయినా సరే, అలానే కాకుండా ఏదైనా చెడు ప్రయోగం కానీ దానికి తోడు ఏదైనా సరే భూత ప్రేత పిశాచ లాంటివి ఉంటూ ఉంటాయి. కొన్నింటిని నమ్ముతుంటాం. అలాంటివి కూడా మన ఇంటిపైన ఉన్నప్పుడు తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి, తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటాం. కనుదిష్టి ఉన్నప్పుడు ఏంటంటే హాస్పిటల్ పాలవుతాం అండి. కనుదిష్టి మనకి తగిలినప్పుడు, కనుదిష్టి మనపై ఉన్నప్పుడు చాలా చాలా ఇబ్బందులు గురవుతూ ఉంటాం. చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతుంటాయి. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా అర్థం కాక బాధపడుతూ ఉంటాం. అలాంటి బాధ నుంచి మనం బయటపడాలన్నా, అలాంటి ఇంటి నుంచి బయటకు రావాలన్నా కనుదిష్టితో పాటు చెడు దిష్టి కూడా ఉంటుంది. కొంతమంది కన్ను చూస్తే వాళ్ళ పని అయిపోయినట్టే ఉంటుందండి అని మనం గమనిస్తుంటాం. మన ఇంటి ఎదురుగా ఉన్నవారు కానీ, పక్కింటోళ్ళు కానీ, బంధువులు కానీ, తెలిసిన వాళ్ళు కానీ మనం బాగుంటే చూసి ఓర్వలేక ఏడుస్తూ దిష్టి పెడుతుంటారు. అలాంటి దిష్టిని తొలగించడానికి మీ పైన ఏదైనా చెడు ఉన్నట్లయితే దాన్ని తొలగించుకోవడానికి ఇది బెస్ట్ పరిహారం అండి. ఏంటంటే ఇప్పటి నుంచి కాదు, పూర్వకాలం నుంచి కూడా ఈ పరిహారం ఆచరణలో ఉంది. అందువలన ఈ పరిహారాన్ని ఆచరించండి. ఆచరించడం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. చాలామంది కూడా ఈ నరదిష్టితో చాలా ఇబ్బంది పడుతున్నాం, నరకనుతో అలసిపోయాము, ఎన్ని పరిహారాలు చేసినా కలిసి రావట్లేదండి, ఏం చేస్తే ఈ నరదిష్టి పోతుంది అని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏకైక పరిహారం, the best పరిహారం అండి. మంచి రిజల్ట్ని తీసుకొచ్చేటువంటి పరిహారం. అందువలన తప్పక ఆచరించండి. ఏంటంటే మనం ఒక మంచి తిథి చూడాలి. ఆదివారం అయినా పర్వాలేదు, మిగిలిన వారాలైనా పర్వాలేదు, కానీ బుధవారం శనివారం రోజు తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళకూడదు. ఆ చెట్టు నుంచి మనం ఏది స్వీకరించకూడదు. మిగిలిన వారాలు మనం ఏ వారాలైనా సరే పర్వాలేదు. మీరు ఖచ్చితంగా ఆ రోజు తలస్నానం ఆచరించాలి. ఆచరించిన తర్వాత చక్కగా మీ ఊర్లో కానీ పక్కన కానీ తెలిసిన దగ్గర కానీ తెల్ల జిల్లేడు వేరు మాత్రం కావాలి. ఇక మనకి ఏది వద్దు, తెల్ల జిల్లేడు చెట్టు వేరైతే మాత్రం మీ పరిహారం సిద్ధించి చక్కని ఫలితం ఇస్తుంది. ఇది చేసిన తర్వాత తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ చెట్టు వేరుకు అంతటి శక్తి ఉంటుందని శాస్త్రం చెప్తుంది. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంది. కాబట్టి తెల్ల జిల్లేడును చెట్టు వేరుని స్వీకరించండి. ఏంటంటే తలస్నానం చేసిన తర్వాత ఏంటంటే ఒక రాగి చెంబులో వాటర్ తీసుకోవాలి. రాగి చెంబును అంత దూరం తీసుకెళ్ళలేము అంటే ఒక బాటిల్లో అయినా సరే తీసుకువెళ్ళండి. నీటిని తీసుకువెళ్ళి ఏంటంటే దగ్గరలో ఉండే తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరకు వెళ్ళి దాన్ని మొత్తం పీకేయకుండా, చెట్టు దేవతా వృక్షంగా భావింపబడుతుందండి. అందువలన ఈ జిల్లేడు చెట్టుకి ఏంటంటే నీటిని సమర్పించి నమస్కారం చేసుకుని అనంతరం వేళ్లను స్వీకరించండి. ఈ వేళ్ళు చాలా శక్తివంతమైనవి, పవర్ఫుల్ అండి. ఈ వేళ్లతో మనకి ఏం జరుగుతుంది అంటే మన ఇంటి పైన ఉండేటువంటి నరదిష్టి తొలగిపోతుంది. నరకన్ను నుంచి బయటపడి మనకి రక్షణ కవచంగా ఉండి మనకి కాపాడుతుందండి. మనకు ఎలాంటి చెడు ప్రయోగం ఉన్నా సరే జరగకోకుండా తిప్పు కొట్టడానికి తెల్లని జిల్లేడు వేళ్ళని ఉపయోగపడతాయి. ఇదంటే గ్రంథాల్లో శాస్త్రాల్లో కూడా చెప్పడం జరుగుతుందండి. ముఖ్యంగా ఈ మాఘమాసం ఇలా చేస్తే చాలా మంచిదని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి, ఆచరించి శుభఫలితం పొందండి. తెల్ల జిల్లేడు చెట్టు నార్మల్గా మన పల్లెల్లో ఉంటుంది, చూస్తూ ఉంటాం కదా, సర్వసాధారణంగా మనకి దొరుకుతూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే దొరకపోవచ్చు, కానీ తెల్ల జిల్లేడు వేళ్ళు ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా సరే తర్వాత అయినా తెచ్చుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. తెల్ల జిల్లేడు వేరు మనకి అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. జీవితం మారిపోతుంది, మంచి యోగం ప్రాప్తించడానికి మనకు అవకాశం ఉంటుందండి. నరకన్ను మన పైన ఉంటే చాలా వరకు కూడా సంపాదన మొత్తం కూడా హాస్పిటల్స్కి పెట్టాల్సి వస్తుంది. శరీరం అనుకూలించదు, చాలా వరకు కూడా తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి. పిల్లలు జబ్బు పడ్డం, మనం జబ్బు పడ్డం, చాలా రకాల బాధలు కలుగుతుంటాయి. చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము, పరిహారాలు ఆచరిస్తుంటారు. కానీ కొంతమందికి ఫలితాలు రావు. వచ్చినప్పటికీ కూడా మనకి అవి సిద్ధించవు. అవి సిద్ధించినప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం చెప్పుకోదగిన విధంగా తెల్ల జిల్లేడు పరిహారం చేయండి. అది చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా తెల్ల జిల్లేరు శక్తివంతమైంది. నరదిష్టితో పాటు కనుదిష్టి, చెడు దిష్టిని కూడా లాగేసుకునే శక్తి తెల్ల జిల్లేడు వేరుకు ఉంటుందని చెప్పి పురాణాలు చెప్తుంది. పూర్వకాలంలో పూర్వీకులు ఈ పరిహారం అధికంగా ఆచరించేవారని చెప్పడం జరుగుతుందండి గ్రంథాల్లో. కాబట్టి మన పైన ఇంట్లో చెడు కన్ను, చెడు దిష్టి, దానివలన ఇబ్బంది పడిపోతున్నా, ఎవరికీ చెప్పుకోలేక మీకు మీరు ఇబ్బందులు అనుభవిస్తూ ఉన్న అలాంటి వాటి నుంచి కూడా బయటపడడానికి బెస్ట్ పరిహారం అని చెప్పుకోవచ్చు. పరిపూర్ణ నమ్మకంతో చేయండి. నమ్మి చేసిన వారికి 100% ఫలితం వస్తుంది. నమ్మండి నమ్మండి అంటారు. ఏంటండి నమ్మితే ఫలితం వస్తుందా అంటే నమ్మకంతో చెయ్యండి. నమ్మకంతో చేసినప్పుడు మనంకి పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా ఎప్పుడూ ఆలోచించొద్దండి. ఎందుకు జరుగుతుందో లేదో అన్న అపనమ్మకంతో చేయొద్దు. జరుగుతుంది అంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ ప్రకృతిలో లభించేటువంటివి కాబట్టి ఖచ్చితంగా ఫలితాలను ఇస్తాయండి. అందువలన ఇలా ఆచరించండి, మంచి ఫలితాలు రావడం అనేది జరుగుతాయి. మనం చెప్పినట్టుగా నీళ్ళని తీసుకెళ్ళి నీళ్ళను సమర్పించి ఒక సైడ్ నుంచి జిల్లేడు వేలను జాగ్రత్తగా స్వీకరించండి. జిల్లేడు వేలను స్వీకరించిన తర్వాత ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే మట్టి ఉంటుంది కదా, మట్టిని దులిపేసి నీట్గా క్లీన్ చేసుకోండి. వేరుని తెచ్చుకునేటప్పుడు సంకల్పం చెప్పి తెచ్చుకోండి. అంటే సంకల్పం తెప్పి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. ఇలా తెచ్చుకున్న వేళ్ళని ఇంటికి తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత వాటిపైన కొంచెం నీటిని కానీ పసుపు నీటిని కానీ చల్లండి. తర్వాత శుద్ధిగా పవర్ఫుల్గా మారుతుందండి. మట్టి మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకుని దాని తర్వాత మీరు చక్కగా తెల్ల జిల్లేరు వేరును, చిటికెడు పసుపు అవన్నీ తర్వాత వచ్చేసి కొంచెం ఏంటంటే దీనికి తోడు జీడి గింజలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవాలి. వేళ్ళతో జీడి గింజలు ఏంటంటే అండి, జీడి గింజలు చాలా పవర్ఫుల్ అండి, శక్తివంతమైనవి. చాలా వరకు కూడా మనకి మేలు చేస్తాయండి. మనకి చక్కని ఫలితాలను తెచ్చిపెట్టడానికి జీడి గింజలు బాగా ఉపయోగపడతాయి. వేర్లు పెట్టిన తర్వాత చిటికెడు పసుపు కుంకుమ వేసేసి మనం చిటికెడు కుంకుమ పసుపు కొద్దిగా వేర్లు, మరీ ఎక్కువగా వేరు పెట్టాల్సిన అవసరం లేదండి. 2-3 వేర్లు అయితే సరిపోతాయి, చిన్నమైన పెద్దమైన. ఇలా చేస్తే జీడి గింజలను పెట్టేసి అనంతరం ఏంటంటే వాటిని మూట కట్టండి. మూట కట్టేసి ఇంట్లో గుమ్మం దగ్గరే కట్టండి. అలా కట్టిన తర్వాత వదిలేసేయండి. దానికి వారం రోజులకు ఒకసారి ధూపం చూపించండి. గుర్తుపెట్టుకోండి, మనకి ఇదేంటంటే నార్మల్గా దిష్టి ఎక్కువగా ఉంటే 2 నెలల 16 రోజుల పాటు పనిచేస్తుందండి. అదే దిష్టి కనుక తక్కువగా ఉంటే 3 నెలల 15 రోజుల పాటు పనిచేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఇది చాలా పవర్ఫుల్ అని చెప్పడం జరుగుతుంది. మంచి ఫలితాలను ఇస్తుంది. అది చూసి మనం ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందని చెప్పి పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, ఫలితం పొందండి. జీవితంలో ఉండే కష్టాలు తొలగించుకోండి. ముఖ్యంగా నరదిష్టి నుంచి బయటపడండి. ఇది కట్టిన తర్వాత చెడు దిష్టి, నరదిష్టి, నరకన్ను ఇలాంటివి ఏవి కూడా రాకుండా ఉండడానికి చక్కగా ఉపయోగపడేటువంటి పరిహారం అండి. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఇతరులతో పంచుకోవద్దు. మేము ఇలా చేసాం, ఇలా చేస్తే మన దిష్టి పోయింది, మేము హ్యాపీగా ఉన్నామని చెప్పుకోవద్దు. ఇది కట్టిన వెంటనే వితిన్ సెకండ్స్లో రిజల్ట్ రాదు. 24 అవర్స్ తర్వాత రిజల్ట్ని చూడగలుగుతామో లే అని చెప్పి పురాణాల్లో చెప్పండి. గ్రంథాలు ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తుంది. దీన్ని ఆచరించండి. మంచి తిథివార నక్షత్రాలు చూసుకుని ఖచ్చితంగా తలస్నానం చేసి పరిహారం చేసుకుంటే అద్భుత ఫలితం కలుగుతుంది. ఇది చూసి ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది అని చెప్పి పురాణాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల్లో ప్రాధాన్యత బాగా ఉంటుందండి. ఈ పరిహారం ఒక విధి విధానాలతో ఆచరించినట్లయితే 100 and 200% మనకి ఫలితం రావడం అనేది కళ్ళతో చూస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. నరకన్న అనేది ఉండకూడదు.
అది చాలా డేంజర్ అండి. నరకన్ను ఉంటే చాలా ఇబ్బంది పడతాం మనం అనుకుంటుంటాం కానీ చాలా వరకు కూడా నరకన్న వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందండి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. ఆర్థిక సమస్యలు, ఇల్లంతా గజిబిజి గందరగోళం, అన్నీ ఏం చేయాలో అర్థం కాదు. తిన్న నాలుగు మెతుకులు వంటికి పట్టవు. బాగుంటే చూసి జనాలు ఓర్వలేక దిష్టి పెట్టి ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయండి. మన పిల్లలు పని చేసుకుంటున్నా సరే వాళ్ళు ఓర్వలేకపోతారు, దిష్టి పెడతారు. కొత్త ఇల్లున్నా, వాహనం ఉన్నా, ఏదున్నా సరే వాడి గుణాలు అంతే కాబట్టి వారు మనల్ని చూసి దిష్టి పెట్టడం, కుళ్ళుకోవడం గుణాలే అంతా. కాబట్టి మనం వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దండి, వదిలేసేయండి. మనకు మనం బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి. మన కుటుంబంపై ఎటువంటి చెడు కన్ను ఉండకూడదంటే చిన్న చిన్న పరిహారం చేసుకుంటే అద్భుత ఫలితం వస్తుంది. అది చూసి మనం ఆశ్చర్యపోతాము. గుర్తుపెట్టుకోండి, దీన్ని మారుస్తూ ఉండండి. ఎందుకంటే జిల్లేడు వేర్లు మనకి ఈజీగా లభిస్తాయండి. మార్చుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుంది. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న పరిహారాలు, వాటిని ఆచరించడం వల్ల మంచి జరుగుతుంది. అలానే కాకుండా మనకు ఉండేటువంటి భయంకరమైన నరదిష్టి తొలగిపోతుంది. అలానే కాకుండా అద్భుత ఫలితం రావడానికి కూడా మనం కళ్ళతో చూస్తున్నామని చెప్పి పురాణ గ్రంథాల్లో చెప్పబడింది. ఆచరించండి. ఆచరించి తిథివార నక్షత్రాలను బట్టి చేస్తే మంచి రిజల్ట్ వచ్చి లైఫ్ అనేది సెట్ అవుతుందండి. ఖచ్చితంగా ఫలితం వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుందండి. ఆ రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారండి. మనం సొంతంగా చెప్పేది కాదండి, గ్రంథాల్లో చెప్పబడింది. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఆచరించి చెప్పబడినవండి ఇవన్నీ. తెల్ల విల్లేరు చెట్టుకు అంత ప్రాధాన్యత ఉందండి. ఆచరించండి, మారుస్తూ ఉండండి. మనం పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదండి. నార్మల్గా అందరి ఇళ్లల్లో ఉంటుంది తెల్ల జిల్లేడు చెట్టు మనకి లభిస్తుంది. కుంకుమ పసుపు మన ఇంట్లో ఉంటుంది, వస్త్రం అనేది మన ఇంట్లో ఉంటుంది కాబట్టి వాటిని తీసి కట్టుకోవచ్చు. మీరు నలుపు రంగు, బ్లూ, గ్రే కలర్స్ యూస్ చేయకూడదని. మిగిలిన ఏ కలర్ అయినా పర్వాలేదు. మీరు కనిపించకుండా కట్టుకోండి. కనిపించేలా కాకుండా కనిపించకుండా కట్టుకున్నట్లయితే మంచిది, మంచి ఫలితం వస్తుంది. అదేవిధంగా వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారంలో బాగా రాణించాలంటే కూడా యాజ్ టీజ్గా షాప్స్లో కానీ ఏదైనా వ్యాపారం చేస్తాం కదా, అక్కడైనా సరే కట్టేసుకోవచ్చు అండి. మంచి రిజల్ట్ వస్తుంది. మారుస్తూ ఉండండి. 2 నెలల 16 రోజులు అని చెప్పి శాస్త్రాలు చెప్పబడుతుంది. అంతకంటే ముందు కూడా మనం తీసేసుకుంటే మంచి జరుగుతుంది. నెల నెల 15 రోజులకు మార్చుకున్నా కూడా మనకి అద్భుత ఫలితం కలుగుతుందండి. కాబట్టి ప్రయత్నించండి, మంచి ఫలితం పొందండి. జీవితంలో ఉన్న నరదిష్టిని తొలగించుకోండి. నరదిష్టి అనేది లైఫ్లో ఉండకూడదు, అది చాలా భయంకరమైనది. జీవితంలో ఎప్పుడైనా ఒక్కసారి అది మనల్ని అటాక్ చేస్తుందండి, మనకి చెడు ఫలితాన్ని చూపిస్తుంది. కాబట్టి అది తొలగించుకోవడానికి బెస్ట్ పరిహారం నమ్మకంతో ఆచరించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much అండి.